సభకి నమస్కారాలు. ఇందాక సభలో సభాధ్యక్షుడు, వక్త మరియు ప్రసంగకర్త ఒకటే, నేను చాలా తక్కువ మాట్లాడతాను. ఈనాటి ఏనుగు నరసింహారెడ్డి సార్ తెరపిలేని వాన పుస్తకావిష్కరణ సభకి విచ్చేసిన ఎందరో మహానుభావులందరికీ ప్రత్యేకంగా స్వాగతం. ఇట్లా ఈ సెషన్లను బాగా డిజైన్ చేసినటువంటి మా ఆనంద్ సార్ సత్తన్నకి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ సదస్సుకు అనుమతించినటువంటి నరసింహారెడ్డి సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవనీయులు ఎలిపేట శంకరరావు సార్ అనగానే నాకు రెండు వేల పది గుర్తు వస్తుంది సార్. రెండు వేల పదిలో మా ప్రేమల ఆనంద్ సార్ నేను ఊరుమట్లో పనిచేస్తున్నాం. అప్పుడు ఉరుమట్లో ఉరుమట్లో పనిచేస్తున్నప్పుడు ఎలిపేట సార్ గురించి బాగా చెప్తుండేవారు. అప్పుడే ఆంధ్రజ్యోతిలో వ్యాసాలు వస్తుండేవి సార్ వ్యాసాలు. పైమర్రి వెంకట సుబ్బారావు గారి గురించి వారు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ రాసినటువంటి రచయితను వెలికి తీయాలనేటువంటి కోణంలో ఆ వ్యాసాలు వస్తుండేవి. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వ్యాసం నుంచి మీకు పరిచయం మీరు పరిచయం సార్. ఆ ప్రత్యక్షంగా ఒక నాలుగేళ్ళ నుంచి మనం చూస్తుంటారు. కాబట్టి అలాంటి సీనియర్ పాత్రికేయులు కానివ్వండి, కవి కానివ్వండి, రచయిత కానివ్వండి, నవలకారు కానివ్వండి, అలాంటి పెద్దవారితో కలిసి నేను వేదికను పంచుకునే అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుస్తూ, వారు యాది అనే దీర్ఘకవిత రాశారు. జారుడు బండ, ఉనికిపాట్లు, దుబ్బచెలక, పరిగెచేను, పాలకత్తులు వంటి కథా సంపుటాలు తెచ్చారు. వీటిలో నాకు తెలిసి దుబ్బచెలక కొద్దిగా నేను చదివినట్టు గుర్తుంది సార్, మిగతా నేను చదవాల్సిన అవసరం ఉంది అని, ఎందుకంటే సార్ సాహిత్యం నేను చాలా చదవాల్సి ఉంది కాబట్టి మిగతా కూడా నేను సభముఖంగా వారు అందిస్తారని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నవలాకారంగా దేవుడి రాజ్యం తెచ్చారు. ఇంకా తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలు దాదాపు ఇరవై వేల కాపీలు అమలు పోయినటువంటి పుస్తకం అది, చరిత్ర పుస్తకం తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలు, చాకలైలమ్మ జీవిత చరిత్ర. మరి ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటి ముఖ్యమైన పని ఏంటంటే మన సాహిత్య జిల్లా సాహిత్యవేత్తలు అందరికీ తెలిసిన విషయం, నల్లగొండ కథలు పేరిట రెండు సంపుటాలు ఇచ్చారు. రెండు వేల పదకొండులో అరవై తొమ్మిది కథలతో నల్లగొండ కథలు మొదటి సంపుటం తెచ్చారు. ఆ తర్వాత రెండు సంపుటాలు తెచ్చారు. రెండు సంపుటాలు కలిపి వంద మంది కథకులని ఈ సమాజానికి, సాహిత్య సమాజానికి అందించారు. ఆ ఘనత సారని చెప్పాలి. ఎందుకంటే అహరహం అహరహం శ్రమించి మరి ఆ కథలు సేకరించే భాగంలోనే ఆ పైడిమల్లి వెంకట సుబ్బారావు గారిని కూడా ఈ సమాజానికి అందించిన ఘనత వెంకట శంకరరావు సార్ గారిని తెలియజేస్తూ, మరి ఆ అలాంటి మహానుభావులు ఈరోజు మేము ఒకసారి నడిపడం పోయాము. ఎందుకంటే సారు సత్తంగా నేను ఆ శ్రీరావు పోతే చాలా ఫ్రెండ్లీ ఉంటారు సార్. అట్లా అని వస్తుపరమైన ఆశిస్తాడు. మండల సార్ లేదా థమ్స్అప్ తాగి, మండల సార్ లేదా అది అట్లా ఉంటాడు సార్. మండల సార్లో కూడా సాగర్ సార్ కూడా ఏమైనా వస్తువు ఉంటేనే సార్ గౌరవించేటువంటి తత్వం ఉంది. అంత ఆషామాషి శంకరరావు సార్ కాదు, వస్తువుకి ప్రాధాన్యత ఇస్తాడు. ఆ రోజు అన్నాడు వెళ్తున్నప్పుడు, స్వామి నువ్వు రాస్తున్న విమర్శ రాస్తున్నా ఇంకా వాక్యం ఇంకా బాగా సవరించుకోవాలి అని నాకు ఆ సూచన గుర్తుంది సార్. అలాంటి సూచన చేస్తూ మన మన తరం వాళ్ళని కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి శంకరరావు సార్కి ఈ సభ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఏనుగు నరసింహారెడ్డి సార్ తెలుగులో అనువదించినటువంటి రెండు ప్రతిష్టాత్మకమైన అనువాద గ్రంథాలు, ఒకటి హైదరాబాద్ విషాదం, రెండు హైదరాబాద్ సంస్థానం విలీన గాథ. ఈ రెండు చారిత్రక అనువాద పుస్తకాలను మనకి సమగ్రంగా సాధికారికంగా ప్రదర్శన చేయడానికి విచ్చేసినటువంటి శంకరరావు సార్కి మరొకసారి సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, మిగతా విషయాలు సార్ ఎట్లా మాట్లాడతారు కాబట్టి పుస్తకాలకు జోలికి వెళ్ళను. మరి ముందుగా ఈ సభకు స్వాగతం పలికిన కనకటి రామకృష్ణ, ఇప్పుడు ఆ కనకటి రామకృష్ణ గారు అంటే కూడా శాసనాలను పిచ్చి అన్న అన్న నువ్వే వాళ్ళ నన్ను కూడా తీసుకుపోవాలి శాసనాలు ఎంత అంటాడు ఇప్పుడు. కాబట్టి మంచి సాహిత్యకారులు, ఇప్పుడు పరిశోధన అయిపోతుంది, అతి త్వరలో డాక్టరేట్ అయ్యే అవకాశం ఉన్నటువంటి మా మిత్రుడు కనికటి రామకృష్ణకి ఈ సభ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, మరి తదుపరి ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా గౌరవనీయులు మన ఎలికటి శంకరరావు సార్ని స్వాగతిస్తున్నాం సార్.